శ్రీ సత్యసాయి చలివేంద్ర కార్యక్రమాన్ని ఈరోజు మన పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీ వెంకటేశ్వరమ్మ గారు, అలాగే మన Union Bank regional A D head గారు అయినటువంటి శ్రీ వెంకట వెంకట్రావు గారు, అలాగే మన Union Bank founders manager Shrimati Jhansi Rani గారు, అలాగే మన కృష్ణా జిల్లా సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షులు శ్రీ కొమరగిరి చంద్రశేఖర్ గారి యొక్క మరి వారి సమక్షంలో ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. స్వామి చెప్పేది ఒకటే, మానవ సేవే మాధవ సేవ, జనుల సేవే జనార్దన సేవ. ఆనాటి నుంచి ఈ వందో జన్మదినోత్సవ వేడుకలు జరుగుతున్న ఈ శుభ తరుణం వరకు సూర్య చంద్రాదులు ఉన్నంత కాలం కూడా సత్యసాయి సేవా సంస్థలు కేవలం ఈ యొక్క స్ఫూర్తితోనే సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే మరి కొన్ని వేల మంది ఈ రోడ్డు అమ్మటే వెళ్తూ అలాగే మున్సిపల్ కార్యాలయానికి రావడం, అలాగే ఎదురుగా ఉన్నటువంటి పట్టాభి బ్రాంచీకి రావస్తూ ఉండడం, ఇవి ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో ఆనాడు మన మున్సిపల్ పాలక మండలి వారు, కమిషనర్ గారు అప్పుడు మన సత్యసాయి సేవా సంస్థను అడగడం, సుమారుగా రెండు దశాబ్దాలుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ వస్తుంది. మరి ఈరోజు ఈ అవకాశాన్ని మనకు కలిగించినటువంటి మచిలీపట్నం కార్పొరేషన్ పాలక మండలి సభ్యులకి, అలాగే కమిషనర్ గారికి, ముఖ్యంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వందో జన్మదినోత్సవ వేడుకలు జరుపుతున్న ఈ శుభ సందర్భంలో మమ్మల్ని వెన్నుంటి ఈ కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తున్న మా జిల్లా అధ్యక్షులు శ్రీ కొమరగిరి చంద్రశేఖర్ గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మానవ సేవ చేసి తద్వారా మాధవుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు అనేటటువంటి స్ఫూర్తితో ఈ మండు ఎండలలో కాలినడకన వచ్చేటటువంటి వారికి మనం భవిష్యత్తులో ఇక్కడ చెప్పులు అందిస్తూ ఉంటాం. అంటే ఎవరైతే చెప్పులు లేకుండా వెళుతూ ఉంటారో వారిని మా సేవాదళం ఇక్కడ ఉండి గుర్తిస్తారు. గుర్తించి వారిని లోపలికి పిలిచి చక్కగా కుర్చీలో కూర్చోబెట్టి వారికి కావలసినటువంటి సైజులో చెప్పులు మనం అందించడం జరిగింది. అలాగే వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఇంకా మరెన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోబోతున్నాం. ముఖ్యంగా ఇదే నెలలో ఏప్రిల్ ఇరవై నాలుగు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆరాధనా మహోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మేయర్ గారికి, అందరికీ కూడా, డిప్యూ డిప్యూటీ మేయర్ గారికి, అందరికీ కూడా మాట మాట అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాయం.
హలో, కరెంట్ లేదు, కరెంట్ లేదు.
ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి చలివేంద్రం ఓపెనింగ్ ఇక్కడ పిలవడం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మరి దీనిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ సాయిబాబా ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయాలంటే ఎంతో గొప్ప మనసు ఉంటే కానీ చేయలేరు. అన్నీ ఉన్నా కూడా ఏమీ చేయలేని చాలా మంది ఉన్నటువంటి ఇలాంటి సమాజంలో ఆ భగవంతుడు వీళ్ళకి పెద్ద మనసు ఇచ్చి ఎంతో చాలా ఎన్నో ఏళ్ళ నుంచి ఇలా ఇక్కడ చేస్తారు, చాలా బాగా చేస్తారని చెప్పి ఇప్పుడే చెప్తే వినడం జరిగింది. మరి ఎండాకాలంలో చాలా మంది బయట ప్రజానీకానికి మరి భోజనం లేకపోయినా ఉండగలం, కానీ ఇంత ఎండలో దాహం తీర్చడం అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఈ సాయిబాబా ఆశీస్సులతో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి వీళ్ళందరికీ భగవంతుడు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నన్ను కూడా పిలిచి భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ.
డాక్టర్ గురించి చెప్పండి, డాక్టర్ గాంధీ గురించి.
My family member
Sathya Sai devotee కదా.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఇక్కడ మా సత్యసాయి సేవా సంస్థ సమితి తరపున ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకి నాకు పిలిచినందుకు నేను చాలా కృతజ్ఞుడిని. రియల్లీ బాబా అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నేను బాబా కమిటీలో ఉండాను యాక్చువల్లీ. తర్వాత కొన్ని కారణంగా నేను కంటిన్యూ చేయలేకపోయాను. హౌఎవర్ నేను బాబా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒకటే సార్ చెప్పినట్టుగా మానవ సేవ మాధవ సేవ. సో జనాల్ని సేవ చేయడం నేర్పారు. నేను చిన్నప్పటి నుంచి బాబా సన్నిధానం రావడం పెట్టి సేవా కార్యక్రమంలో నేను ఎప్పుడు నేను ఎక్కడున్నా ఎక్కడ జాబ్ చేసినా నేను ఈ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. చాలా మందికి హెల్ప్ చేయాలని నాలో కలగడానికి కారణం బాబాయ్. సో ఈ మంచి కార్యక్రమం చేసిన మా ఈ సత్యసాయి సేవా సమితికి నా పర్సనల్ తరపున ప్లస్ మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున కూడా చాలా అందరికి appreciation. It's really appreciable work. So అందరినీ మళ్ళా ఇంకా ఎన్నో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి మళ్ళా సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా ఈ సేవా కార్యక్రమంలో ఏమైనా హెల్ప్ చేయగలిగితే తప్పకుండా మా యూనియన్ బ్యాంక్ తరఫున నేను చేస్తున్నాను. నేను అందరికీ thank you.
మా జిల్లా బాలాజీ గారు.
నిర్విరామంగా ఏడాది పాటు అసలు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వందవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి వచ్చే మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి నూట అరవై ఐదు దేశాల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతూనే ఉంటాయి.
ఏం చెప్పరా?
కుట్టు మిషన్లు నేర్పించడం కానీ, జూట్ మిషన్స్ నేర్పించడం కానీ, అదేవిధంగా దేశీ మెకానిజం, ఎందుకంటే స్వయం ఉపాధి కల్పనలో వాళ్ళు గనక మహిళలకు గనక చేయూతనిచ్చినట్లయితే సమాజం పురోభివృద్ధిలోకి చెందుతుంది అన్న దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తరఫున కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఇవాళ మచిలీపట్నంలో అన్ని కార్యక్రమాలకి చాలా అత్యద్భుతమైనటువంటి స్థాయిలో స్పందన మచిలీపట్నం భక్తుల నుండే కాకుండా ప్రజల వద్ద నుండి కూడా. ఇవాళ ఇక్కడ చలివేంద్రం ప్రారంభానికి ముందే ఆ మండు వేసవిలో టెన్త్ క్లాస్ వాళ్ళకి పరీక్షలు జరుగుతుంటే ఉదయం తొమ్మిదిన్నర దగ్గర నుంచి పన్నెండున్నర దాకా బయటకు వచ్చినటువంటి ఆ సెంటర్స్లో ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళకి వాళ్ళకి ఆ మజ్జిగ పంపిణీ చేయటం జరిగింది. ఎక్కడ సేవా కార్యక్రమం ఉంటే అక్కడ సత్యసాయి సేవా సంస్థలు ముందుంటాయనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇందాక చెప్పినట్లు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన స్వామివారి ఆరాధనోత్సవము దాన్ని అత్యద్భుతమైన రీతిలో స్వామి మీద భక్తి ప్రపత్తులతో ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు మే ఆరో తేదీన ఈశ్వరాంబ డే అని చెప్పి మాతా ఈశ్వరాంబ యొక్క ఇది, ఆ రోజున నాలుగు వందల ఐదు మంది లబ్ధిదారులకి యాభై లక్షల రూపాయల వర్తు మా టూల్స్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం మచిలీపట్నం నుంచి ఏడుగురు మహిళలకి కుట్టు మిషన్లు, ఇద్దరు మహిళలకి ఏమో జూట్ మిషన్లు, ఆ తర్వాత ట్రైసైకిల్స్, ఇలాంటివి ఇరవై ఆరు జిల్లాల్లోంచి కూడా. అంటే సేవ ద్వారా మాత్రమే ఈ కలియుగంలో మనుషులు మానవత్వం నుంచి దైవత్వంలోకి వెళ్తారు అన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసంలో సత్యసాయి సేవా సంస్థలు పనిచేస్తున్నాయి. దీనికి సంబంధించి దీంట్లో చేసేవాళ్ళు స్వామి ఎప్పుడు చెబుతూ ఉంటారు, సహాయం ఏది సేవ ఏది, అడిగితే చేసేది సహాయం, అడగకుండా చేసేది సేవ. ఇప్పుడు మనం అడిగి చేయించుకుంటున్నామా అడగకుండా చేయించుకుంటున్నామా అన్నది ఎవరికి వాళ్ళు. నేనేదో బ్యాంకు వారు ఉన్నారు, అడిగాము, ఓ రుణం ఇచ్చారు, వాళ్ళు మనకి సహాయం చేశారు. అలానే సత్యసాయి సేవా సంస్థ ఒక ఇంట్లో లేనటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వెళ్ళి అమృత కలశం ఇచ్చారు. ఆ అమృత కలశం అంటే నెల రోజులకు సరిపడినటువంటి పాత్ర సామగ్రి ఇవ్వటం, దాని సేవ అంటారు. ఎక్కడో చోట గుడిసెకి నిప్పంటుకుంది ఎండాకాలంలో, వాళ్ళకెళ్ళి పాత్రలు వాళ్ళకి అవసరమైనటువంటి సేవ. కాబట్టి స్వామి ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, ప్రేమ సేవలు రెండు రెక్కలు, రెక్కలే లేని పక్షులు ఎగరలేవు. మనిషి మానవత్వంలోకి వెళ్ళాలన్నా దైవత్వంలోకి వెళ్ళాలన్నా సేవ కూడా ఎలా చేయాలన్నారు స్వామి, ప్రేమతో చేయాలన్నారు. మజ్జిగ తీసుకో, మజ్జిగ తీసుకో అంటే తీసుకుంటారు, ఎందుకంటే దాహం వేసింది కాబట్టి తీసుకుంటారు. కానీ అది ప్రేమతో కనుక ఇచ్చామనుకోండి అది చాలా బాగుంటుంది. స్వామివారి నూరో పుట్టు పండుగ సందర్భంగా ఎవరైతే ఈ సంవత్సరం కాలంలో ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారో వారందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయిరామ్.
నా మధ్య బాబాయ్ బాబాయ్ తీసుకో, ఎవరో బజ్జి తీసుకో.
మీరు ఆ వెనకాల ఉన్న మీరు వెనకాల మేయర్ గారు, మేయర్ గారు
మేడం గారు నుంచో. ఆ కప్పు కూడా ఉండమ్మా.
కప్పు అంటే ఇవ్వండి. బుజ్జి ఇచ్చారు ఇచ్చారు.
ఇంకోటి ఉంది మేడం. మేడం గారు ఇచ్చేయండి. మేడం గారు ఇంకో గ్లాస్ ఉంది.
ఆగండి ఆగండి ఆగండి, మధ్య చెప్తాను. బ్రదర్.